అందరికీ నమస్కారం. ఈరోజు మీనరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మార్కెటింగ్ రంగంలో మీ వ్యూహాలు ఫలించి అమ్మకాలు పెరుగుతాయి. మీ నైపుణ్యంతో కొత్త కస్టమర్లను ఆకర్షించడంలో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన శుభకార్య చర్చలు ఫలవంతమవుతాయి. వృద్ధులకు మీ సేవలు సంతృప్తినిస్తాయి. సామాజిక మాధ్యమాలను సమర్థవంతంగా ఉపయోగిస్తారు. మీ సందేశాలు విస్తృతంగా చేరుతాయి. వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికలు తలక్రిందులవుతాయి. ఊహించని ఖర్చులు మీ బడ్జెట్ను దెబ్బతీస్తాయి. వినోదయాత్రలు లేదా వ్యాపార పర్యటనలు ఫలవంతమవుతాయి. ప్రయాణాల ద్వారా కొత్త అనుభవాలను పొందుతారు. కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల మీ మానసిక సమస్యలు తొలగిపోయి స్పష్టత వస్తుంది. ఇతరులకు మీరిచ్చే సలహాలు కూడా బాగా పనిచేస్తాయి. మీరు ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే అవకాశం ఉంది. ఈ యాత్ర మీకు గొప్ప అనుభూతిని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తుంది. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. కొత్త ఆవిష్కరణలకు మీరు దోహదపడతారు. చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా పెద్ద సమస్యల నుండి బయటపడతారు. దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. విద్యుత్ సంబంధిత పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఎటువంటి ఆటంకాలు ఉండవు. చేసే ప్రతి పనిలోనూ అజాగ్రత్తగా వ్యవహరించడం వల్ల కొన్ని తప్పులు జరిగే అవకాశం ఉంది. సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోవడం ద్వారా అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ ప్రణాళికాబద్ధమైన విధానం ప్రశంసించబడుతుంది. మీరు ఈరోజు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. మీలోని ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మీ పనులను సులభతరం చేసుకుంటారు. కొత్త గాడ్జెట్లు లేదా సాఫ్ట్వేర్లను కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మికంగా మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీకు ఆనందంతో నిండి ఉంటుంది. ప్రతి క్షణం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మీ కూర్పు సామర్థ్యాలు మెరుగుపడతాయి. మీరు అద్భుతమైన సృష్టిలు చేస్తారు. వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలు మీకు సులభంగా అందుబాటులోకి వస్తాయి. ప్రమోషన్ లభిస్తుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి సరైన వేదిక దొరుకుతుంది. మీ ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. ఏ పనైనా సమర్థవంతంగా చెయ్యగలుగుతారు. పశుపోషణలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. పశువుల ఆరోగ్యం బాగుంటుంది. కళారంగంలో ఉన్నవారు తమ ప్రతిభను ప్రదర్శించడంలో వెనుకబడతారు. కళాత్మకతకు సంబంధించిన కొత్త అవకాశాలు రావు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. భూసంబంధిత లావాదేవీలు విజయవంతమవుతాయి. వినోదం కోసం అనుకున్న ప్రణాళికలు రద్దవుతాయి. సరదాగా గడపడానికి సమయం లభించదు. ఊహించని ధనలాభం కలగడానికి అవకాశం ఉంది.
ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలకు ఈ రోజు మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. ఈ రోజు మీరు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన పనుల కోసం తూర్పు దిశగా ప్రయాణించాలి. పుస్తక సమీక్షలు చేయడం ద్వారా మీ జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. కొత్త పుస్తకాలను పరిచయం చేస్తారు. ఈ రోజు మీరు కొన్ని శుభకార్యక్రమాలలో పాల్గొంటారు. మీ ఉనికి అందరికీ ఆనందాన్నిస్తుంది. ఆర్థిక లాభాలు ఈ రోజు మీకు పుష్కలంగా ఉంటాయి. ఊహించని ధనలాభాలు మీ ఆనందాన్ని పెంపొందిస్తాయి. సినిమా రంగంలో ఉన్నవారు తాము ఆశించిన విజయాన్ని సాధించలేరు. సినిమా సంబంధిత ప్రాజెక్టులు అర్ధాంతరంగా ఆగిపోవడం వలన ఆర్థికంగా నష్టపోతారు. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి సారించకపోవడం వలన అనేక అవకాశాలను కోల్పోతారు. ఆత్మ పరిశీలన లోపించడం వలన మీ బలహీనతలను గుర్తించలేరు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి వర్క్షాప్లలో పాల్గొంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. క్రీడారంగంలో రాణించే వారికి ఈ రోజు శుభప్రదం. మీ శారీరక దారుఢ్యం పెరుగుతుంది. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి ఇది సరైన రోజు. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంప్రదాయ విలువలను గౌరవిస్తారు. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ ఆశయాలను సాధించడానికి ఇది మంచి రోజు. మీలోని ప్రతిభను మరింత అభివృద్ధి చేసుకుంటారు. నూతన నైపుణ్యాలను నేర్చుకుంటారు. నాటకాలు, డ్రామాలలో పాల్గొనడం వల్ల మీ కళాత్మకత పెరుగుతుంది. మీకు మంచి అనుభవం లభిస్తుంది. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ప్రేమ సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామి నుండి అపూర్వమైన మద్దతు లభిస్తుంది. వ్యవహారిక నైపుణ్యాలు సరిగా ఉపయోగపడవు. మాట తీరులో తడబాటు ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే గొడవలు జరుగుతాయి. వాటిని నివారించడం కష్టమవుతుంది. రాజకీయ రంగంలో వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజాదరణ పెరుగుతుంది. నాట్య కళాకారులకు ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రదర్శనలకు అవకాశాలు వస్తాయి. సామాజిక సంక్షేమం కోసం మీరు చేసిన కృషికి ఆశించిన గుర్తింపు లభించదు. ఆర్థికంగా సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొనడం వలన నష్టం జరుగుతుంది. వ్యవసాయ రంగంలో మంచి దిగుబడులు లభిస్తాయి. రైతులు లాభాలు పొందుతారు. మీ బంధాలు, అనుబంధాలు మరింత బలపడతాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. వాతావరణ మార్పులు మీ దినచర్యను ప్రభావితం చెయ్యవచ్చు. అనుకూలమైన వాతావరణం ఉండకపోవచ్చు. వృత్తిపరమైన ఎదుగుదలకు ఈ రోజు అనుకూలం కాదు. అవకాశాలు చేజారిపోతాయి. మీ పనితీరుపై పై అధికారుల నుండి తీవ్ర విమర్శలు వస్తాయి. కార్యాలయంలో పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్నపాటి తగాదాలు తలెత్తవచ్చు. సంతానం నుండి మంచి వార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది.
మీ మనసు ప్రశాంతంగా, నెమ్మదిగా ఉంటుంది. అంతర్గత శాంతిని అనుభవిస్తారు. నెట్వర్కింగ్ ద్వారా ఎటువంటి ప్రయోజనం పొందలేరు. కొత్త పరిచయాలు నిష్ఫలమవుతాయి. శిక్షణ లేదా కోచింగ్ తరగతులలో మీరు ఆశించిన పురోగతి కనిపించదు. ఇతరులకు బోధించే విషయంలో వైఫల్యం ఎదురవుతుంది. వ్యాయామం చెయ్యడం వలన ఈ రోజు మీరు శక్తివంతంగా, ఉల్లాసంగా ఉంటారు. శారీరక దృఢత్వాన్ని పెంచుకోవడానికి ఇది సరైన రోజు. ఇన్నోవేషన్ విషయంలో మీ ఆలోచనలకు సరైన గుర్తింపు లభించదు. నూతన ప్రయోగాలలో ఆశించిన పురోగతి ఉండదు. స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. సమాజానికి సేవ చెయ్యడం ద్వారా సంతృప్తి పొందుతారు. బీమా పాలసీల విషయంలో మీరు గందరగోళానికి గురవుతారు. బీమా చెల్లింపులలో ఆలస్యం జరగవచ్చు. మీ సృజనాత్మక ఆలోచనలు ఫలిస్తాయి. కళారంగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. దివ్య చింతనలో మీకు ఉన్నత అనుభూతులు కలుగుతాయి. మీ ఆధ్యాత్మికత వృద్ధి చెందుతుంది. ఆర్థిక పెట్టుబడుల విషయంలో ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. సామాజిక సంబంధాలు బలపడతాయి. పది మందిలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శుభార్థక్రియలలో పాల్గొంటారు. అవి మీకు ఆనందాన్ని ఇస్తాయి. మీ ప్రియమైన వారితో ఆత్మీయత పెరుగుతుంది. ఇతరుల పట్ల మీరు దయ, ప్రేమను ప్రదర్శిస్తారు. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అకస్మాత్తుగా నష్టాలు ఎదురవుతాయి. పంట దిగుబడి ఆశించిన స్థాయిలో ఉండదు. మీ జీవన శైలిలో ఏర్పడిన మార్పుల వలన ఆరోగ్యం దెబ్బతింటుంది. అనవసరమైన ఖర్చులు పెరిగి మీ లైఫ్ స్టైల్పై ప్రభావం చూపుతాయి. ఇంటిని పునరుద్ధరించడానికి, అలంకరించడానికి తీసుకునే నిర్ణయాలు విజయవంతమవుతాయి. గృహ వాతావరణం మెరుగుపడుతుంది. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. నిపుణులైన వైద్యుల సలహాలు మీకు ఉపకరిస్తాయి. మీ మనోభావాలు అదుపు తప్పే అవకాశం ఉంది. చిన్న విషయాలకు కూడా ఎక్కువగా స్పందిస్తారు. ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించడం ద్వారా మనశ్శాంతి పొందుతారు. అది మీ సమస్యలను దూరం చేస్తుంది. మీ స్నేహితులు మీకు అండగా నిలుస్తారు. వారితో గొప్ప జ్ఞాపకాలను పంచుకుంటారు. సామాజిక సేవా కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు కృషి చేస్తారు. కోచింగ్ లేదా శిక్షణ అందించేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. శిక్షణ తీసుకునేవారు త్వరగా నేర్చుకుంటారు. ఫోటోగ్రఫీలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీరు అద్భుతమైన ఫోటోలు తీస్తారు. చట్టపరమైన సమస్యలు ఏవైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. న్యాయపరమైన విషయాలలో విజయం సాధిస్తారు. గతంలో మీరు చేసిన పొరపాట్ల ఫలితాలను ఈ రోజు అనుభవించాల్సి వస్తుంది. పాత కష్టాలు మళ్లీ మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి సానుకూలంగా చర్చిస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ప్రయాణాలకు అనుకూలం. ప్రతి విషయంలోనూ అజాగ్రత్త పడతారు. ఇది కొన్ని అనూహ్య సమస్యలకు దారితీస్తుంది.
ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.